కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
నూతన జీఎస్టీ స్లాబ్లు అమలులోనికి వచ్చిన మొదటి రోజు సెప్టెంబర్ 22న భారతదేశ ప్రజలు 11 లక్షల కోట్ల రూపాయల డిజిటల్ లావాదేవీలను జరిపారు అని ఆర్బీఐ గణాంకాల ప్రకారం వెల్లడయింది. ఇది 21వ తేదీ జరిగిన ట్రాన్సాక్షన్ల కంటే 10 రెట్లు ఎక్కువ. నూతన జీఎస్టీ విధానం ప్రజలలో కొనుగోలు శక్తి పెంచింది అని నిపుణుల విశ్లేషణగా తెలుస్తుంది.
2017లో కర్నూలు జిల్లాకు చెందిన మైనర్ బాలిక సుగాలి ప్రీతి కేసును ప్రభుత్వం సీబీఐకి అప్పచెప్పింది. ప్రీతి కేసులో దోషులకు తప్పకుండా శిక్ష విధించాలని ఈ కేసును సీబీఐ అప్పగించాము అని ఏపీ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు జారీ చేశారు.
రిలయన్స్ కన్స్యూమర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ ఫుడ్ మాన్యుఫాక్చరింగ్ పరిశ్రమలను ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలలో నెలకొల్పనుంది. మొత్తం 40,000 కోట్ల రూపాయలు పెట్టుబడులతో రిలయన్స్ చేసే ఈ ప్రతిష్టాత్మక పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలును, మహారాష్ట్రలోని కతోల్, నాగపూర్ ప్రాంతాలను సంస్థ ఎంచుకుంది.
ప్రఖ్యాత కవి, గాయకుడు, తెలుగు సాహితీ వేత్త ఎమ్మెల్సీ గోరేటి వెంకన్నకి అరుదైన గౌరవం దక్కింది. గోరేటి వెంకన్న సాహితీ సేవలను గుర్తిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఈ నెల 30న జరిగే యూనివర్సిటీ స్నాతకోత్సవంలో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా గోరేటికి డాక్టరేట్ ప్రదానం జరగనుంది.
అత్యంత భారీ అంచనాలతో విడుదలైన Pawan Kalyan they call him OG cinema భారీ స్థాయిలో వసూళ్లను రాబట్టుకుని కొత్త రికార్డులను నెలకొల్పుతుంది. ₹1000 టికెట్ ధరతో వేసిన ప్రీమియర్ షో వసూళ్లతో కలుపుకుని ఓజీ మొదటి రోజు వసూళ్లు 90 కోట్లపై మాటే అని ఓజీ టీం తెలిపింది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.